హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉగ్గాని. టిఫిన్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి ఎవరైనా ఇష్టంగా తినేది ఉగ్గాని కదా. దీంట్లోకి పక్కన పక్కన మిర్చి ఉంటే ఇంకా టేస్ట్ మాత్రం వేరే లెవెల్. కొంచెం నిమ్మ రసం తీసుకొని పైనుండి ఇలా పిండుకొని తింటే ఇంకా ఆహా స్వర్గం గుర్తుకొస్తుంది. మీలో ఎంతమందికి ఉగ్గాని అంటే ఇష్టం? ఒక కామెంట్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసిద్దాం రండి. దానికోసం ఇలా మేమైతే పేలాలంటాము, ఇవి తీసుకొని వాటర్లో ఒక రెండు కప్పులు పోసుకొని ఇలా మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉంచుకోవద్దు, మరీ మెత్తగా అయిపోతాయి. ఓన్లీ వన్ నుంచి టూ మినిట్స్ మాత్రమే ఉంచుకోవాలి. తర్వాత ఇవి మొత్తం వాటర్ అనేవి వెళ్ళిపోయేలా గట్టిగా నీళ్ళు అనేవి పిండుకోవాలి. ఇవి పిండుకొని వేరే గిన్నెలోకి పక్కన వేసుకోవాలి. ఎంత గట్టిగా పిండుకుంటే అంత గట్టిగా ఉంటాయి. ఇలా పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. వాటర్ అనేటివి మొత్తమే ఉండకూడదు. వాటర్ ఉంటే కంపల్సరీ మెత్తగా అవుతాయి. మెత్తగా అయితే అంత బాగుండవు. ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటాయి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, మనం తీసుకునే క్వాంటిటీ బట్టి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఇంకా పప్పు వాడేవాళ్ళు పప్పు దినుసులకు అవి కూడా వాడచ్చు. తర్వాత అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ నుంచి ఫైవ్ మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి టమాటాలు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఈ టమాటాలు అనేటివి తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో నాలుగైదు ఎండుమిర్చి, పొట్టు తీయని ఎల్లిపాయలు, ఈ పుట్నాల పప్పు ఇవి మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా సన్నగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అంతలోపు ఈ టమాటాలు అనేటివి మెత్తంగా ఉడికిపోతాయి. ఇలా టమాటా మొత్తం ఉడికిన తర్వాత ఇలా ఆ టమాటా అనేది ఇలా మొత్తం మెదుపుకోవాలి. ఇలా టమాటా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి దీంట్లోకి వేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత కంపల్సరీ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదు, అడుగంటిపోతుంది. ఈ పొడి వేసుకొని ఒకసారి అటు ఇటుగా కలుపుకొని కొంచెం, మరీ ఎక్కువ అవసరం లేదు, ఇలా మొత్తం కొంచెం కలుపుకొని పక్కన పెట్టుకున్న ఇవి కూడా ఇందులోనే వేసుకోవాలి. ఈ బెల్లాలు అనేటివి ఇవి వేసుకొని మొత్తం కలిసేలా అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుతూనే ఉండాలి. ఇలా ఇలా మొత్తం కలిపేసుకొని ఉంచుకోవాలి. తర్వాత పైనుండి సాల్ట్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే మనం చూసి వేసుకోవాలి, ఆల్రెడీ ముందే వేసుకున్నాం కదా. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని పైనుండి కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే super tasty uggani ready. Taste చాలా బాగుంటుంది. మనము ఈ పుట్నాల పొడి పైనుండి వేసుకున్న దానికన్నా ఆ టమాటాల్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసి వస్తే ఇంకా రెడీ అయిపోయినట్లే ఉగ్గాని. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పక్కన ఒక రెండు మిర్చి పెట్టేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. పైనుంచి లెమన్ పిండుకోవాలి. నేను ముందుగానే పిండలేదు, ఎందుకంటే ఆప్షన్ మాత్రమే. మా సార్ ఎక్కువ లెమన్ ఇష్టపడడు, నేను మా పిల్లలు మాత్రం తింటాం. తర్వాత పైనుండి ఇలా లెమన్ వేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా? ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.